NireekshanaNews కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణి ద్వారా నిర్మాణం చేస్తున్న వ్యాపార సముదాయంలో కూల్చివేతకు గురైన చిరు వ్యాపారులకు ఉచితంగా కేటాయించాలని, రామగుండం ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా పారిశ్రామిక ప్రాంతంలో కూల్చివేతకు గురైన నలభై ఆరు మైసమ్మ గుడులను వెంటనే నిర్మాణం చేసి కూల్చివేసిన వారిపై పోలీసులు కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ రామగుండం మాజీ ఎమ్మెల్యే brs జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ పిలుపునిచ్చిన ChaloMLACamp కార్యాలయం కార్యక్రమాన్ని పోలీసులు భగ్నం చేశారు. సోమవారం రాత్రి పలువురు brs నాయకులను అరెస్టు చేసి Godavarikhani one town police station, Mancherial జిల్లా జైపూర్ పోలీస్ స్టేషన్ కు తరలించగా క్యాంపు కార్యాలయం ముట్టడికి పలువురు brs శ్రేణులతో కలిసి స్థానిక కళ్యాణ్ నగర్ నుండి ర్యాలీగా బయలుదేరిన చందర్ను వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు అదుపులోకి తీసుకొని జైపూర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. క్యాంపు కార్యాలయం వద్ద పోలీసులు భారీ బందోబస్తు చేపట్టారు. ప్రజలు, వాహనదారులు, నాయకులు, కార్యకర్తల రాకపోకలను నిశితంగా గమనించారు. ఈ సందర్భంగా చందర్ మాట్లాడుతూ రామగుండంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నియంతలా వ్యవహరిస్తూ ప్రజలపై, చిరు వ్యాపారులపై బుల్డోజర్ పాలన కొనసాగిస్తున్నారని మండిపడ్డారు. మైసమ్మ గుడులను కూల్చిన వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే సింగరేణి నిర్మిస్తున్న నూతన వ్యాపార సముదాయంలో కూల్చివేతకు గురైన చిరు వ్యాపారులకు ఉచితంగా దుకాణాలు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. మైసమ్మ గుడులను ఎవరు కూల్చారో ప్రజలకు నిజా నిజాలు చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యేపై ఉందన్నారు. ప్రజల ఆత్మగౌరవం దెబ్బతీసేలా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రామగుండంలో ప్రజాపాలన కాదు, పోలీసు పాలన నడుస్తోందని ఆయన విమర్శించారు. ఇంకా ఈ కార్యక్రమంలో brs నాయకులు బొడ్డు రవీందర్, బాదే అంజలి, చిలకలపల్లి శ్రీనివాస్, మేడి సదానందం, నారాయణదాసు మారుతి, నూతి తిరుపతి, మెతుకు దేవరాజ్, జక్కుల తిరుపతి, దొమ్మిటి వాసు, బుర్రి వెంకటేష్, సట్టు శ్రీనివాస్, నీరటి శ్రీనివాస్, ఇరుగురాళ్ల శ్రావణ్, జటవేన ప్రశాంత్ కుమార్, కిరణ్జీ చింటూ, ఆవునూరి వెంకటేష్, ముద్దసాని సంధ్యారెడ్డి, లక్ష్మి, రాజేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ChaloMLACamp కార్యాలయం ముట్టడికి brs పార్టీ కార్యక్రమం తీసుకుంటే కనీసం ప్రజల గొంతుకలను ఇలా నొక్కేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇది మరీ దుర్మార్గం, ఇది అన్యాయం. మరీ అరెస్టులతోని ఈ యొక్క హక్కులను సాధించుకోకుండా చేయడం అనేది వ్యాపార సముదాయాన్ని చిరు వ్యాపారస్తులకు అప్పచెప్పాలి.
వ్యాపార సముదాయాన్ని సింగరేణి కట్టేటువంటి వ్యాపార సముదాయాన్ని చిరు వ్యాపారస్తులకు అప్పగించాలి. అదేవిధంగా మైసమ్మ గుళ్ళకు కట్టినటువంటి కూలగొట్టినటువంటి వాళ్లకు శిక్ష విధించాలని రెండు సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నది. ఈ యొక్క బుల్డోజర్ పాలనను వ్యతిరేకిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులందరినీ కూడా రోడ్డు మీద పడేసిండ్రు. చిరు వ్యాపారస్తులకు ఇవాళ సింగరేణి యాజమాన్యం కట్టిస్తున్నటువంటి ఒక వ్యాపార సముదాయాన్ని వాళ్లకు పర్మనెంట్గా ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా గత పదిహేను రోజుల క్రితం ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి దారి మైసమ్మ గుళ్ళు నలభై ఆరు గుళ్లను కూలగొట్టిండ్రు. ఎవరు కూలగొట్టిండ్రు ఏంది అంటే కూడా సరి అయినటువంటి సమాధానం లేదు. దీనికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ బాధ్యత వహించాలి, దాని మీద స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు చలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని brs పార్టీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి సందర్భంగా ఎక్కడ చూసినా పో పోలీసు పహారాల మధ్యలో brs నాయకులందరినీ కూడా అరెస్టు చేస్తా ఉన్నారు. ఇది పేరుకే ప్రజాపాలన. పోలీసులతోని కేసులు పెట్టించి భయపెట్టించి ఈ యొక్క ప్రశ్నించేటువంటి గొంతుకలను ఇబ్బంది పెడితే తస్మత్ జాగ్రత్త. మీకు ప్రత్యేకంగా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. మీకు తగిన బుద్ధి గుణపాఠం ప్రజల నుండి తప్పకుండా మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మన NireekshanaNewsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.